నిన్నటి ఈ రోజు అనగా పదహారు ఏడు యూనాలు రోజులు మధ్యాహ్నము చేస్తాయి గాలి గారు ఏది మన కడ ఫంక్షన్ చెకింగ్ చేస్తుంటే అమాత్తంగా ఒక వ్యక్తి వచ్చి అక్కడ అక్కడికి వచ్చి మళ్ళీ ఇమీడియట్ గా పారిపోతుంటే మనోజన చేంజ్ చేసి పట్టుకోవడం జరిగింది కొన్ని అతన్ని విచారిస్తే అతని పేరు వచ్చేసి అని చెప్పేసి అతను కాజుపేట సంబంధించిన అక్కడ ఆన్ ది స్పాట్ అతని బండి పైన గంజాయి మనకు ఐదు కిలోల ఏడు వందల నలభై ఐదు గ్రాములు గంజాయి హెచ్చరిస్తే అతను ఈ గంజాయికి తాగులు అలవాటై తర్వాత అది పిస్తుని వచ్చి అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తున్నాయి అని చెప్పేసి భావించి అతను అవుతున్న ఒడిసా దగ్గర అక్కడికి పోయి అతని ద్వారా తీసుకొని వచ్చి టూ డేస్ బ్యాక్ తీసుకొని వచ్చేసి అతని కంట్రోల్ లో ఎంజాయ్ మళ్ళీ చిన్న చిన్న ప్యాకెట్స్ లో వచ్చేసి అమ్ముదామని ఉషిగుట్ట వైపు కు వెళ్తున్న గ్రామంలో అక్కడ శాకీస్ వాళ్ళు అట్లాంటి దానిపైన మనం ఇప్పుడు ఊర్షిక విచారిస్తే గత కూడా ఈ విధంగా పెంచి దానిపైన అతని పైన మరియు అతనికి సప్లై చేసిన పైన కూడా ప్రస్తుతానికి దానిలో అతను కూడా మా పార్టీని పంపించేసి అతను ప్రయత్నం చేసి తెలియజేస్తున్నాను ఈ విధంగా మంచిగా పడుతున్న మరియు ఆ పైన తెలియజేస్తున్నారు తర్వాత ముఖ్యంగా యూత్ కు చెప్పాల్సింది ఏంటంటే గంజాయి అనేది ఎక్కువ బానిస చదువుతున్నారు కాబట్టి అటువంటి దానికి పోకుండా మంచిగా చదువుకొని మంచిగా సెటిల్ కావాలని చెప్పేసి పోతున్నాను తర్వాత ముఖ్యంగా యూత్ కు కానీ ప్రజలకు కానీ తెలియదు ఏంటంటే దీని ద్వారా ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఈ గంజాయికి సంబంధించి డ్రాప్స్ కానీ మాకు తర్వాత గవర్నమెంట్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వారికి క్యాష్ రికార్డు కూడా ప్రకటించింది ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వ్యక్తుల పేర్లు మేము మెడికల్ హాస్పిటల్లో బయటికి తెలియము కాబట్టి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా దయచేసి పోలీసు వారికి తెలియజేసి తెలియజేసినాం